నీళ్ళు నింపి మేము కట్టించిన చెక్ డ్యాంలో నీళ్ళు నింపించి వాళ్లకు పంటలు పండించే ఏర్పాటు చేసినాం. ఇప్పుడు కానీ కూడా నువ్వు నీళ్ళు ఇప్పించే పరిస్థితిలో నువ్వు లేవు. రైతులకు అరఘోష. అప్పుడు అప్పుడు మేము కందులు ఇరవై వేలు ముప్పై వేలు ముప్పై ఐదు వేల క్వింటాలు కొనుగోలు చేస్తే ఈరోజు బయట ఏడు వేల ఐదు వందలు గవర్నమెంట్ ఏడు వేల ఐదు వందల రేటు ఉంటే బయట ఏడు వేల రూపాయలకు పోయి పిట్లంలో అమ్ముకునే పరిస్థితి అయిపోయింది. ఇక నామమాత్రంగా మేము కేంద్రాలు ఓపెన్ చేసినామన్నారు. నేను అడుగుతా, ఇప్పటి వరకు ఒక్క క్వింటాలన్నా నువ్వు కొన్నావా? ఒక క్వింటాల్ కూడా కొనలేదు. రైతులందరికీ అన్ని పంటలకు బోనస్ అన్నావు, ఎక్కడున్నది నీ బోనస్? పో, నీకు దమ్ముంటే మీ ముఖ్యమంత్రితో కొట్లాడి అందరికీ బోనస్ ఇప్పి, రైతు బంధు ఇప్పి, రైతు రుణమాఫీ అందరికీ కాలేదు, రైతు రుణమాఫీ చెప్పి. అదే మాదిరిగా పేర్లు పెట్టినావు కదా, ఇందిరమ్మ, సోనియమ్మ, అమ్మ, ఈ అమ్మ. ఇందిరమ్మ ఏం బాబది రైతు కూలీలకు ఇస్తామన్నారు. ఆత్మీయ భరోసా, ఆత్మీయ భరోసా అంటున్నావు. ఇంచుమించుగా ప్రతి ఊర్లో మన పొలం ఒక అరెకరుంటే ఎకరుంటే మన పొలంలో రెండు మూడు రోజులు పని చేసుకుంటాం. ఆ తర్వాత ఉపాధి హామీ పథకంలో పనిచేస్తాం, లేకపోతే బయట వేరే వాళ్ళ చేనుల కన్నా పోయి పనిచేస్తాం, లేకపోతే హైదరాబాద్ కన్నా పోయి బతుకుతున్నాం. ప్రతి ఒక్కరికి మీరు ఆ రోజు మాట్లాడిన విధంగా పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. నీకు చేతనైతే ఆ రోజు మనం మేనిఫెస్టోలో పెట్టినాం. నేను కూడా ఊరూర్లో నేను గ్రూప్లో వేసిన, బాండ్ పేపర్ రాసి ఇచ్చిన, అది ఏమని డిమాండ్ చేయి. అట్లానే మహిళలకు అందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి మాట్లాడినాం. ఒక్కరికన్నా ఇచ్చిన ఆను ఒక్కరికన్నా ఇచ్చే కొరకని మీ ముఖ్యమంత్రి గారితో కొట్లాడి ఆ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇప్పించే. నువ్వు ఒకరి తీస్ మార్క్ అను అయితే తీస్ మార్క్ అనువా, పచ్చిస్ మార్క్ అనువా, ఏం మార్క్ అనువా నీకే తెలుసు. నువ్వు ఆలోచించుకుంటే కూర్చొని ఆలోచించుకుంటే నేనేం చేసినా ఈ పద్నాలుగు నెలలు అంటే నీకే అర్థమవుతుంది. నయా పైసా పని చేయలేదు, సంక్షేమ పథకాలు కూడా అందిస్తలేనని నీకే అర్థమవుతుంది. వృద్ధులకు రెండు వేల పెన్షన్లు ఉంటే నాలుగు వేలు ఇస్తామన్నాం. ఆ రెండు వేలే కొడుతున్నారు కదా, మూడు నాలుగు నెలలు ఎగొట్టి రెండు రెండు వేలు. వికలాంగులకు నాలుగు వేలు మేము చేస్తే ఆరు వేలు చేస్తామన్నాం. ఆ నాలుగు వేలు కూడా ఎగ్గొట్టి రెండు మూడు నెలలు ఆరు వేలు అయితే గంగలు కలిసిపోయాయి. రైతులకు అందరికీ రైతు బంధు ఇస్తే మీరు వచ్చి రైతు బంధు బంద్ చేశారు. ఆ ఎలక్షన్ వస్తే మేము జమ చేసిన పైసలు mp ఎలక్షన్ అప్పుడు ఇచ్చారు. ఇప్పుడు మన గ్రామ పంచాయతీ ఎన్నికలు పెడతామని ఏదో తిప్పలు పడి కొంతమందికి ఇచ్చి ఆపేద్దామని ప్లాన్ చేశారు, కోడ్ వచ్చిందని. తర్వాత మీరు ఇయ్యరని ప్రజలందరికీ తెలుసు. నేను మొన్న అట్లా కంటి నుంచి వస్తున్నా, ఒక పెద్ద మనిషి కలిసిండు, వీళ్ళు వచ్చి ఇంటికాడ ఫోటో తీసుకుంటున్నారు సార్, ఈ ఫోటోలో తీసుకుంటున్నారు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తామంటున్నారు, కానీ వాళ్ళు మొట్ట కూడా ఇయ్యరంటున్నారు. డైరెక్ట్ వాడు చెప్తున్నారు, వీడియోలో కూడా పెట్టినాం. వీళ్ళన్నీ చెప్పేది అన్ని జూటా మాటలు. నంబర్ వన్ జూటాలంటే కాంగ్రెస్. ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిన ఫోర్ ట్వంటీ కాదు ఎవరంటే ఈ కాంగ్రెస్ నాయకులు అని చెప్పి తెలియజేస్తుంది. కాబట్టి నిన్న కూడా నేను డిమాండ్ చేసిన, నీకు చేతనైతే పని చేయు, నేను ఆరు నెలల నా ఇంప్రూవ్మెంట్ చూపిస్తాను, చాలా కాకపోతే ఆరు నెలలైనాక నువ్వు రాజీనామా చేయి, మళ్ళీ ఎన్నికలు వస్తాయి, ఓడని అపోజిషన్ వాడు గెలిచినా కూడా ఈ నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేస్తాడు. మీకు ఎంత మంచి అవకాశం వచ్చింది, గల్లీ నుంచి ఢిల్లీ దాకా మీరే ఉన్నారు. ఇక్కడ సర్పంచ్ కాడికి లెక్క పెడితే M P T C, M P P, Z P T C, M L A, M P, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి అందరు మీరే ఉన్నారు. narayankhed కి వెళ్ళి ఇప్పుడు మన దౌర్భాగ్యం ఏంటంటే ఇద్దరు గెలిచారు, mla mp గెలిచారు. ఇద్దరు కలిసి చేసింది ఏంటంటే గాడిద గుడ్డు, గాడిద గుడ్డు తప్పించి వాళ్ళు చేసింది ఏంటి narayankhed. ఈ రకంగా అన్ని వాళ్ళు ఇచ్చిన మాటలు ప్రతి ఒక్కటి కూడా బోగస్ అని తేలినాయి. ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఎన్ని ఇచ్చిన ఉద్యోగాలు? ఇప్పటి వరకు ఒక్కటి కూడా ఇవ్వలేదు. మా kcr గారు మాత్రమే అదేమంటారు మంజూరీ పత్రాలు మాత్రమే ఇచ్చింది, కానీ కొత్తగా ఏ ఉద్యోగాలు కూడా మంజూరు చేయలేదని చెప్పేసి తెలియజేస్తున్నాం. నిరుద్యోగ భృతి ఇస్తామన్న యువకులకు అందరికీ నాలుగు వేలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి నాలుగు పైసలు కూడా. అదే మాదిరిగా కర్నూలు ఏం కాదు. హలో ఆగిపోయింది. శంకర్పేట మండలంలో రోడ్లు అన్నీ కూడా క్యాన్సిల్ అయినాయి. ఇక్కడ ఎన్నో రోడ్లు, తాండా రోడ్లు, శేఖలకుంట తాండా రోడ్డు, ఇట్లా ఎన్నో తాండా రోడ్లు ఇట్లా అవన్నీ కూడా క్యాన్సల్ అయినాయి. నువ్వు చేసింది ఏం లేదు, కానీ మేము చేసిన దానికి పోయి కొబ్బరికాయలు కొట్టుడు, ఇనాగ్రేషన్ స్టోన్లు పెట్టుడు, నేనేమో ఉద్ధరించిన చెప్పుడు తప్పించి ఇక్కడ నువ్వు చేసింది ఇక్కడ ఏమీ లేదు. ఇప్పటికైనా ఇప్పుడు ఏమైంది, ఈ narayankhed మాసంపల్లి రోడ్, మాసంపల్లి నుంచి కల్లేరు వరకు కనీసం ప్యాచ్ వర్క్ చేపాను కూడా ఎవరు చేసిండ్రు పని? మా పోలీసు సోదరులు చేసిండ్రు. వాళ్ళు సొంత పైసలు పెట్టుకొని మట్టి పోసుకొని అది నడిచినట్టు ఏర్పాటు చేశారు. మేము అప్పుడు గతంలో ఆ ఫతేపురం బ్రిడ్జ్ వరదలు వచ్చి కూలిపోతే దానికి డైవర్షన్ రోడ్డు రెండు దఫాలుగా మా సొంత పైసలు. నువ్వు ఆర్ఎండ్బిలో శాంక్షన్ అయిన రోడ్డు చేపియడానికి చేత కాదు, నేను శాంక్షన్ చేసిన రోడ్డు చేయలేవు, ఒక ప్యాచ్ వర్క్ చేయలేవు. ఈరోజు కల్లేరు. కాబట్టి నేను ఈ కాంగ్రెస్ నాయకులు చెప్తున్నా, మీకు మంజూరు చేయడానికైతే శాతకాదు మాకు అర్థమైపోయింది. కనీసం మేము మంజూరు చేసిన ఏవైతున్నాయో అవన్నింటినీ ఆపకుండా అమలు చేసి కాంట్రాక్టర్లకు భరోసా ఇచ్చి వాళ్ళకు పేమెంట్ ఇప్పించి narayankhed రోడ్లన్నీ అధ్వానంగా తయారైనాయి. ఈ రోడ్లన్నీ కూడా తొందరగానే రిపేర్ చేపియాలని చెప్పేసి నేను వారికి విజ్ఞప్తి చేస్తూ మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ. ఇద్దరికి నేను విజ్ఞప్తి చేస్తే పంపేటట్లా. కాబట్టి నేను ఈ కాంగ్రెస్ నాయకులు చెప్తున్నా, మీకు మంజూరు చేయడానికైతే శాతకాదు మాకు అర్థమైపోయింది. కనీసం మేము మంజూరు చేసిన ఏవైతున్నాయో అవన్నింటినీ ఆపకుండా అమలు చేసి కాంట్రాక్టర్లకు భరోసా ఇచ్చి వాళ్ళకు పేమెంట్ ఇప్పించి narayankhed రోడ్లన్నీ అధ్వానంగా తయారైనాయి. ఈ రోడ్లన్నీ కూడా తొందరగానే రిపేర్ చేపియాలని చెప్పేసి నేను వారికి విజ్ఞప్తి చేస్తూ మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.